TV999 news కి స్వాగతం. ప్రియదర్శిని బాలవిహార్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. స్కూల్ కరెస్పాండెంట్ అద్దంకి బుద్ధచంద్రదేవ్ పతాకావిష్కరణ చేశారు. ఉపాధ్యాయునిలు మూర్తి, ఇందు, రమ్య, సూర్యకుమారి భరతమాత చిత్రపటాన్ని పూలమాలతో అలంకరించి జ్యోతి ప్రజ్వలన చేశారు. 8, 9, 10 తరగతుల బాలురు పలువురు స్వాతంత్రోద్యమ నాయకులను గుర్తు చేస్తూ ప్రసంగించారు. గోపాలకృష్ణ గోఖలే, దాదాబాయ్ నౌరోజీ, మదన్ మోహన్ మాలవ్య, బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, చిత్తరంజన్ దాస్, మోతీలాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమదేవి, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్, సర్దార్ వల్లభాయ్ పటేల్, జవహర్లాల్ నెహ్రూ తదితరులను గుర్తించి వీరు ఎంతో స్ఫూర్తిదాయకంగా చెప్పడం ఎంతో బాగుంది. 10వ తరగతి బాలికలు పాడిన హైలస్సా జానపద గీతం, 9వ తరగతి బాలికలు పాడిన వేదాలకు నిలయంగా ఈ ఆమని దేశభక్తి గీతం, తేరే మిట్టి గీతానికి చేసిన దేశభక్తి నృత్యము ఎంతగానో అలరించాయి.
జాతికి గౌరవమీయ కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా, కాషాయ రంగురా త్యాగానికి గుర్తురా. రండియో మిత్రులారా జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. తెలుపు రంగురా శాంతికి గుర్తురా, తెలుపు రంగురా శాంతికి గుర్తురా. రండియో మిత్రులారా జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా, ఆకుపచ్చ రంగురా శౌర్యానికి గుర్తురా. రండియో మిత్రులారా జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మానికి గుర్తురా. రండియో మిత్రులారా జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. రివ్వు రివ్వున సాగిపోయే రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా. రివ్వు రివ్వున సాగిపోయే రంగు రంగుల జెండా, మన రంగు రంగుల జెండా.
ऐ गुजरने वाली हवा बता, मेरा इतना काम करेगी क्या? मेरे राजा, मेरे दोस्तों को सलाम दे। ऐ मेरी ज़मीं, महबूब मेरे, तेरी नस नस में तेरा इश्क भरे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून बहे। है मेरी ज़मीं अफसोस नहीं, जो मेरे लिए सागर सही, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरे लिए रहे ना रहे। तेरी मिट्टी में मिल जावां गुलदस्ते, मैं खिल जावां एक से है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां तेरे मैं लहरावां एक से है दिल की आरज़ू। भारत हमको जान से प्यारा है, सबसे न्यारा गुलिस्तां हमारा है। सदियों से भारत भूमि दुनिया की शान है, दौलत माँ के चरणों में जीवन कुर्बान है। भारत हमको जान से प्यारा है, जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश मेरा, वो भारत देश मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश मेरा, वो भारत देश मेरा। देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे, मेरी जान है तू। देश मेरे, देश मेरे, देश मेरे, देश मेरे,
ఏటికి ఎదురెళ్తాం కడలిలో కాపురం ఉంటాం, ఏటికి ఎదురెళ్తాం కడలిలో కాపురం ఉంటాం. నవనంత వేటతో నింపి విందులకు అందిస్తాం, నవనంత వేటతో నింపి విందులకు అందిస్తాం. హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా. ఆకాశం ఒకవైపు సంద్రమే మరోవైపు, ఆకాశం ఒకవైపు సంద్రమే మరోవైపు, కలుసుండే కడలంచు మా వేటకు ఊపునిచ్చు, కలుసుండే కడలంచు మా వేటకు ఊపునిచ్చు. హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా. పునమి వెన్నెలొచ్చిన కారుమబ్బు కమ్ముకున్న, పునమి వెన్నెలొచ్చిన కారుమబ్బు కమ్ముకున్న, సుడిగాలి చుట్టుకొచ్చిన అదే మా వేట, సుడిగాలి చుట్టుకొచ్చిన సాగునే మా వేట. హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హే హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా. చిరుచేప పలకరిస్తే మాలోని పులకరింత, చిరుచేప పలకరిస్తే మాలోని పులకరింత, వంజరాల సింగారాలే మనవల సోయగాలు, వంజరాల సింగారాలే మనవల సోయగాలు. హే హైలెసా హైలెసా హో హైలెసా హైలెసా హైలెస్సా హైలెస్సా హో హైలెస్సా హైలెస్సా హే హైలెసో హైలో హైలెస్సా హైలెసో హైలో హైలెస్సా. నవలోని చత్తికుడు మునాల ముచ్చటాయే, నవలోని చత్తికుడు మునాల ముచ్చటాయే. ఆలు బిడ్డలెదురు చూపే మలోని ఆకలి నింపు, ఆలు బిడ్డలెదురు చూపే మలోని ఆకలి నింపు. హే హైలెస్సా హైలెస్సా హో హైలెస్సా హైలెస్సా హే హైలెస్సా హైలెస్సా హో హైలెస్సా హైలెస్సా హే హైలెసో హైలో హైలెస్సా హైలెసో హైలో హైలెస్సా. ఎవరికి భయపడము దేనికి తల వంచం, ఎవరికి భయపడము దేనికి తల వంచం. గోదారి ఒడిలోన గరాల బిడ్డలము, గోదారి ఒడిలోన గరాల బిడ్డలము. హే హైలెస్సా హైలెస్సా హో హైలెస్సా హైలెస్సా హే హైలెస్సా హైలెస్సా హో హైలెస్సా హైలెస్సా హే హైలెసో హైలో హైలెస్సా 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 హైలెసో హైలో హైలెస్సా.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमान के तले। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमान के तले।
అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు అభివై. నేను 8వ తరగతి చదువుతున్నాను. వ్యాపారం చేసుకోవడానికి మన దేశానికి వచ్చి అంచెలంచెలుగా మన దేశాన్ని, అధికారాన్ని ఆక్రమించి భారతీయులను బానిసలుగా మార్చి దాదాపుగా 200 ఏళ్లకు పైగా మన శ్రమను, సంపదను దోచుకుంటూ, అధికారం చెలాయిస్తూ, ప్రజలను పీడిస్తూ, అమాయకులైన మన భారతీయుల ధన మాన ప్రాణాలను దౌర్జన్యంగా దోచుకుంటూ, హింసా ప్రవృత్తితో కూడిన అధికార మదంతో మన భారతీయులను అష్ట కష్టాలకు గురి చేసిన బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుండి, దుర్మార్గపు పాలన నుండి స్వేచ్ఛ పొందిన రోజు ఈ ఆగస్టు 15.
బ్రిటిష్ వారు ఎంతో క్రూరంగా వ్యవహరిస్తూ మన భారతీయులను ఎన్నో హింసలకు గురి చేశారు. అమూల్యమైన బంగారు వజ్ర వైడూర్యాలతో కూడిన భారతీయ సంపదతో పాటు దేవాలయాలను, ఆధ్యాత్మిక గణిత, ఆయుర్వేద తాళపత్ర గ్రంథాలను దోచుకున్నారు. పన్నుల మీద పన్నులు విధిస్తూ మన భారతీయులను కష్టాలకు గురి చేశారు. గ్రామాలపై పడి మహిళలపై అత్యాచారాలు చేశారు. పురుషులను, పిల్లలను బానిసలుగా మార్చారు. వారికి ఎదురు తిరిగిన వారిని నిర్దాక్షిణ్యంగా చంపారు. ఇలా బ్రిటిష్ పాలనలో అన్నీ పోగొట్టుకుని అనేక కష్ట నష్టాలతో కూడిన దుర్భర దారిద్ర్య జీవితాన్ని అనుభవించారు మన భారతీయులు. స్వతంత్రం అనగానే మనకు తెలిసింది, మనం పుస్తకాల్లో చదివింది, మనం గుర్తొచ్చేది గాంధీ నెహ్రూల గురించి మాత్రమే. కానీ ఎందరో వీరులు, మహనీయులు ఈ దేశం కోసం, మన విముక్తి కోసం తమ ప్రాణాలను, జీవితాలను త్యాగం చేశారు. బ్రిటిష్ వారికి ఎదురు నిలిచిన మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు మంగల్ పాండే. బ్రిటిష్ వారిపై బాంబు దాడి చేసిన మొట్టమొదటి స్వతంత్ర యోధుడు ఖుదీరామ్ బోస్. చిన్న వయసుకే ఉరికొయ్యకు వేలాడుతూ తన ప్రాణాలను అర్పించిన మరొక వీరుడు భగత్ సింగ్. ఇంకా అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్, రాజ్గురు, సుఖదేవ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, దాదాబాయి నౌరోజీ, రామ్ ప్రసాద్ బిస్మిల్, రామ్ ప్రసాద్ లోహియా, కన్నెగంటి హనుమంతు, బిపిన్ చంద్రపాల్, లాలా లజపత్ రాయ్, లాల్ బహదూర్ శాస్త్రి, టంగుటూరి ప్రకాశం పంతులు, బాబు రాజేంద్ర ప్రసాద్, గోపాలకృష్ణ గోఖలే, అంబేద్కర్, జయప్రకాష్ నారాయణ్, వీర సావర్కర్, అనంత లక్ష్మణ్ కన్హారే, పొట్టి శ్రీరాములు, పింగళి వెంకయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల మంది మన దేశం కోసం, మన విముక్తి కోసం తమ ప్రాణాలను అర్పించారు. ఇక మహిళలైన సరోజినీ నాయుడు, ఝాన్సీ లక్ష్మీబాయి, అనిబిసెంట్, విజయలక్ష్మి పండిట్, దుర్గాబాయి దేశ్ముఖ్, సావిత్రిబాయి పూలే, ఇందిరాగాంధీ, అరుణ్ ఆసిఫ్ అలీ, కస్తూర్బా గాంధీ, కమలా నెహ్రూ, లక్ష్మీ సహగల్, తారారాణి శ్రీవాత్సవ్, సుచితా కృపలాని, రాజకుమారి గుప్తా వంటి ఎందరో స్త్రీలు సైతం స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. వారందరి గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉన్నాయి. స్వతంత్ర పోరాటంలో ఎందరో వీరులు, మహనీయులు లాఠీ దెబ్బలు తిన్నారు, జైలు శిక్షలు అనుభవించారు. ఎంతోమంది తమ ప్రాణాలను, ఆస్తులు, ఆభరణాలతో పాటు ప్రాణాలను సైతం అర్పించారు. ఎంతమంది ఏళ్ల తరబడి పోరాటం చేస్తే, త్యాగాలు చేస్తే వచ్చింది మనకి స్వతంత్రం. లేదంటే ఇప్పటికీ మనం బ్రిటిష్ వారి చేతిలో చిత్రహింసలకు గురవుతూ బానిసలుగాను, బందీలుగాను బతికే వాళ్ళమే. అందుకే మనం మన స్వతంత్ర సమరయోధుల పట్ల కృతజ్ఞతతో ఉండాలి, ఆరాధనతో, దేశభక్తితో ఉండాలి. దేశభక్తి అంటే ఈ ఒక్క రోజు జెండా ఎగరేసి చాక్లెట్లు పంచుకోవడం కాదు.
దేశాన్ని, ఈ ప్రజలను దోచుకుంటున్న ఈనాటి నాయకుల దేశద్రోహుల అవినీతిని, దౌర్జన్యాలను కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా ప్రశ్నించడం, మోసం చేస్తున్న నాయకులను నిలదీయడం, మంచి నాయకులకు మాత్రమే ఓటేసి గెలిపించడం, దేశాన్ని తల్లిలా ప్రేమించడం, సంఘాన్ని తండ్రిలా రక్షించడం, సాటి వారికి మంచిని బోధించడం, పక్క వారికి చేయూత అందించడం, నిజాన్ని ధైర్యంగా చెప్పడం, ప్రభుత్వాన్ని మోసం చేయకుండా పన్నులు సక్రమంగా కట్టడం, స్వదేశీ నాయకుల నుండి, శత్రు దేశాల నుండి మనల్ని మనం కాపాడుకోవడం, బాగా చదువుకుని సంస్కారవంతంగా ఉండి మన తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, గ్రామాన్ని, పాఠశాలకు మంచి గుర్తింపుని, గౌరవాన్ని తెచ్చేలా, అందరూ మెచ్చుకునేలా, మనల్ని ఆదర్శంగా తీసుకునేలా జీవించడం, మనల్ని మనం తీర్చిదిద్దుకోవడం. మీరందరూ మన దేశపు గౌరవాన్ని, ప్రతిష్టను పెంచే విధంగా జీవిస్తారని ఆశిస్తూ భరతమాతకు, జాతీయ జెండాకు నా వందనాలు. స్వతంత్ర సమరయోధులకు, సైనికులకు నా ధన్యవాదాలు. మీ అందరికీ నా శుభాకాంక్షలు. జై హింద్.
జై హింద్, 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 జై హింద్.
నా పేరు సాయి. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను చెప్పే దేశ నాయకుడి పేరు సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ నాయకత్వానికి పర్యాయ పదంగా నిలిచిన స్వాతంత్ర సమరయోధుడు. స్వాతంత్రోద్యమ చరిత్రలో సుభాష్ది ఉన్నత స్థానం. ఈయన జీవితం ధైర్య సాహసాలకు, త్యాగానికి నిదర్శనం. 1897వ సంవత్సరం జనవరి 23వ తేదీన ఈయన జన్మించారు. ఉన్నత విద్యాభ్యాస అనంతరం ఇండియన్ సివిల్ సర్వీస్లో ఉత్తీర్ణులయ్యారు. కానీ సుభాష్లోని స్వాతంత్రకాంక్ష, జాతీయతా భావాలు అతన్ని స్వాతంత్రోద్యమం వైపు నడిపించాయి. భారత జాతీయ కాంగ్రెస్తో సుదీర్ఘకాల అనుబంధం కలిగిన సుభాష్ కొంతకాలం కాంగ్రెస్కు అధ్యక్ష బాధ్యతలు నిర్వహించారు.
నా పేరు సాయి పవన్ చంద్. నేను 10th class చదువుతున్నాను. చెప్పబోయే దేశ నాయకుడి పేరు సర్దార్ వల్లభాయ్ పటేల్. భారతదేశపు ఉక్కు మనిషిగా కీర్తించబడిన సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్ర ఉద్యమ సమయంలో పునరుద్యమంలోని కీలకంగా వ్యవహరించారు. 1875 సంవత్సరం అక్టోబర్ 31వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని నండియాలలో ఆయన జన్మించారు. విద్యాభ్యాసం కొంతకాలం లాయర్గా ప్రాక్టీస్ చేశారు. తరువాత 1910వ సంవత్సరంలో ఇంగ్లాండ్ వెళ్ళి రిప్రజెంటేటివ్గా తిరిగి వచ్చారు. కొద్ది కాలంలోనే ప్రముఖ లాయర్గా పేరు పొందారు.
My name is Saurya. I am studying 9th class. Today we are celebrating Independence Day. India got independence on August 15, 1947. This special day is not the celebration of the past, but it upholds the spirits of liberty and democracy for the years to come. Patriotic so every Indian's heart and mind to remember all those sacrifices of our famous leaders, to encourage younger generation of the India who grow as responsible citizens in the future. Jai Hind.
అసలు వింటలేదు.
My name is Santosh. I am studying 8th class. Now I tell about Bhagat Singh. Bhagat Singh was born in Sikh family in Banga village of Faisalabad district, now in Pakistan's Punjab province, on 27 September 1907. As his family was deeply inspired by nationalism, he too became actively involved in country's freedom movement. Now I tell about Jawaharlal Nehru. Jawaharlal Nehru was born in Allahabad on November 14, 1889. He received his early education under the private tutors. At the age of 15, he went to England and after 2 years had joined in Cambridge University, where he took his tripos in natural science. He loves children and flowers. Jai Hind.
ఎంతకాలం సాగాలి ఈ ఆగడాలు? నీడను దేవతగా పూజించారు మరకలేని జాతిపై ఇంత రాక్షసకాండ. ఎవడిచ్చాడు దొరకి హక్కు? తన గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనాన్ని అర్థం చేసి తీరకపోతే మన్యానికి మనుగడ లేదు. నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం యుక్తం. బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, పరపీడన ప్రభుత్వంపై విప్లవం ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్యం వీరుల కనూపురన్నంత వరకు సీమదొరల శబ్దం భరతఖండంలోనే వినిపించ వీల్లేదు. సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. పులినైనా పిలిచంగల మన్యజాతి తలుచుకుంటే ఈ దొరలకు త్రుటిలో గతులు మతులు లేకుండా చేయగలదు. 3 నెలల పసిబిడ్డను కట్టుకుని స్వాతంత్ర్య పోరాటం సల్పిన ఝాన్సీ లక్ష్మీబాయి మన గొప్ప స్ఫూర్తి. నరులు తలుచుకుంటే నల్లరాళ్ళు బద్దలవుతాయి. పదండి వీరులారా, విజయం మనదే. మళ్ళు గంటం పడాలు అశేషమన్య సూరులారా, కరిపే లంఘించే కొత్త సింగములారా, కదలండి కథనానికి.